ఎంఎల్ఆర్వి హజరత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు ధన్యవాదాలు అధ్యక్ష ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ముప్పై పేద కుటుంబాలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య అధ్యక్ష నేను ఈ సభలో రెండుసార్లు ప్రస్తావించడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్టీఆర్ సృజల స్కీమ్ కింద పద్నాలుగు మండలాలు అంటే ఉదయగిరి నియోజకవర్గం ఆత్మకూరు కావలి ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఆత్మకూరు నాలుగు మండలాలు కావలి నియోజకవర్గంలో రెండు మండలాల కింద మూడు వందల ముప్పై ఒక్క హ్యాబిటేషన్స్కి ఎన్టీఆర్ సృజల పథకం కింద ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది మదర్ ప్లాంట్స్ పెట్టి నూట తొంభై డిస్పెన్సరీ యూనిట్స్ పెట్టి ఇటువంటి డిస్పెన్సరీ యూనిట్స్ దాదాపుగా ఏడు వందల పైగా పెట్టడం జరిగింది దీనికి ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాని గురించి ప్రోగ్రెస్ లేదు అధ్యక్ష అది ఒక్కసారి మన పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గుర్తు చేసి మనం ఇది ఈ ప్రాజెక్ట్ని రిపేర్ చేసి ముందుకు తీసుకెళ్దామా లేకపోతే డీకమిషన్ చేసి ఇక్కడ ఉన్న మెటీరియల్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా మనం సేల్ చేయడమా లేకపోతే ఆక్షన్ ఆ వచ్చిన ఒక డబ్బుతోటి ఆర్ఓ ప్లాంట్ పెట్టి వెళ్ళాల్సిన అవసరం ఉంది చాలా ఇబ్బంది ఉందా ఉంది అధ్యక్ష ఉదయగిరి నియోజకవర్గంలో ఆరో ప్లాంట్ల కోసం అని చెప్పి రిక్వెస్ట్లు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి దాదాపుగా ముప్పై వేల కుటుంబాలకి సంబంధించిన సమస్య దీనికి జేజీఎం ద్వారా సోమసల నీళ్లు వచ్చే మార్గం కూడా చూడమని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లోకేష్ గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది వీటి మీద కొద్దిగా దృష్టి పెట్టి మాకు డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కరించమని మీ సభ ద్వారా వారిని కోరుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ